హాయ్ అండి, ఈరోజు వచ్చేసి 40 సైజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ఈ పీస్ అన్నీ తీసేసుకున్నానండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కుడుతున్నాను, చూసేయండి. సీదా వైపున అయితే వేసానండి లైనింగు. ఇది వచ్చేసి ఉల్టా వైపున అయితే వేసాను, చూసారా. సీదా వైపు వేసి దానిపైన ఇంకా ఈ లైనింగ్ క్లాత్ అయితే వేసి ఇలా నెక్ అయితే కుడుతున్నాను, చూసారు కదా. ఇలా మొత్తంగా అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మనము కట్ చేసుకుందాము. అసలు ఈ క్లాత్ అయితే అస్సలు బాగలేదండి. ఏమంటే అలాగే కుట్టమని చెప్పింటే వాళ్ళు కస్టమర్స్ కుడుతున్నానండి. అసలు క్లాత్ అస్సలు బాగలేదు, కుచ్చు కుచ్చు వచ్చేస్తుంది. ఇంకా అసలు నేను కుట్టానని చెప్పాను, కానీ ఎలాగో అలా కుట్టియండి అక్క అని ఇచ్చి వెళ్ళారు వాళ్ళు. చూశారు కదా, అస్సలు కుచ్చు కుచ్చు వస్తుందండి. ఇప్పుడైతే చూడండి, ఇలా రౌండ్ మొత్తం కుట్టుకోవాలి. ఇంకా నెక్ అయితే కుట్టాను కదా, దీనికి వచ్చేసి ఇంకా పైపింగ్ చేయాలండి నెక్కుకి. అందుకోసమే ఇలా స్ట్రైట్గా అన్నీ పెట్టేసి అయితే కుట్టేస్తున్నాను. ఇంకా మొత్తం రౌండ్ మొత్తం కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత అయితే చూశారు కదా, ఇలా సంఖ దగ్గర అయితే కుడుతున్నా. ఇంకా ఈ మొత్తం అయితే కుట్టేశాను, చూశారు కదా. పిన్నీస్ జారి జారిపోతుందండి, అందుకే పిన్నీస్ అయితే పెట్టాను. ఇంకా మంచి క్లాత్లలో ఎవరైనా చూపిస్తారండి, కాటన్ క్లాత్లో మంచి క్లాత్లో అయితే చూపించవచ్చు. కానీ నేను ఇలా జారే క్లాతే చూపించాలనుకున్నా, కష్టమైనదే కదండి చూపించాల్సిండేది. అందుకోసమే ఇది క్లాత్లో అయితే నేను 40 సైజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా. అస్సలు బ్లౌజ్ కూడా చాలా తక్కువ ఉంది అసలు బ్లౌజ్ పీసెస్. అందుకే అండి ఇది ఇలాంటి కష్టమైనటివే చూపించాలనుకున్నా నేను, అందుకే చూపిస్తున్నాను చూడండి. అసలు క్లాత్ ఉరువే బాగలేదండి. ఇది వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ పట్టి కుడుతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకా 1.5 ఇంచు అయితే తీసేసుకొని ఇలా మడిచి అయితే కుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పోతుంది, 1 ఇంచు మాత్రము పట్టికి సరిపోతుందండి. ఇలా అయితే కుట్టుకోవాలి. ఇంకా మడిచి ఇది పట్టి నడుము పట్టి ఎంత ఉందో చూసుకొని మనం అంత పీస్ అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా మడిచి అయితే కుట్టేసుకోవాలి. ఇంకా చూశారు కదా, ఇలా అయితే కుడుతున్నా చూడండి.
ఇంకా ఎండ అయితే చాలా ఎక్కువ వస్తుందండి బయట. ఆ ఎండ వలన ఇంకా లైటింగ్ తగ్గుతుంది, ఎక్కుతుంది. చూశారు కదా, ఈ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నడుము దగ్గర అయితే అటాచ్ చేయడమే ఇది. చూడండి, ఇలా నడుము పట్టి అయితే వేస్తున్నా. అసలు నడుము పట్టి వెయ్యనండి నేను యాక్చువల్గా అయితే. ఆ కట్ చేసేప్పుడే ఒక 2 ఇంచులు అయితే ఇడిసి కట్ చేస్తాను. కానీ ఇప్పుడైతే ఇంకా క్లాత్ తక్కువ, చాలా తక్కువ ఉందండి. అందుకే సపరేట్ అయితే పట్టి వేస్తున్నా నేను నడుము పట్టి అయితే. ఇంకా స్ట్రైట్గా లేదండి, అందుకే కట్ చేశాను ఈ నడుము పట్టిది. ఇప్పుడు వచ్చేసి అటాచ్ చేసుకోవడమే ఇలా. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది నేను కుట్టేది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక, ఎవరికైనా కావాలంటే చెప్పండి, మరి పెడతాను నేను. చూశారు కదా, ఇలా కుట్టుకోవాలి ఇంకా నడుము పట్టి మొత్తం. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకా ఈ సైడు ఎక్కువ వచ్చింది కదండి, అదైతే మనం కట్ చేసుకుందాం. ఇంకా చూశారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఇది మర్చి అయితే మరి ఒక కుట్టు అయితే వేసుకుందామండి, పెద్ద కుట్టు అయితే వేసుకుందాము. ఎందుకంటే మళ్ళీ మనము చేతి కుట్టు వేస్తాం కదండి, అప్పుడు విప్పేయాలి ఇది, అందుకోసమే పెద్ద కుట్టు అయితే వేస్తున్నా. ఇంకా బ్యాక్ డాట్స్ అయితే కుడుతున్నా సైడు. చూడండి, ఇలా ఒక 4 ఇంచులు అయితే పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అంతా కుడుతున్నానండి. చూశారు కదా, ఇలా 4 ఇంచులు అయితే పెట్టాను. ఈ సైడ్ 4 ఇంచులు చూడండి ఎలా వచ్చిందో పట్టి. చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా అదైతే అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నా. చూశారు కదా, ఉల్టా ఏదో సీదా ఏదో తెలియకుండా ఉంది అండి. అసలు రెండు వైపులా ఒకటేలాగే ఉంది ఇది క్లాత్, అర్థం కాలేదు. ఇంకా మెయిన్ క్లాత్ వచ్చేసి పైన అయితే వేసానండి సీదా వైపున. చూశారు కదా, సీదా వైపున మెయిన్ క్లాత్ వేసుకున్నా. ఎందుకంటే దీనికి మనం పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఇలాగే కుట్టుకోవాలండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. చూశారు కదా, ఇలా లైనింగ్ వైపున వేసి నేను ఇలా కుడుతున్నాను. సీదా వైపునే కుట్టాలా లేకుంటే అది కనిపించదని ఇలా అయితే కుడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ పార్ట్ ఇది, బ్యాక్ పార్ట్ కాదండి, ఫ్రంట్ పార్ట్, సారీ ఫ్రెండ్స్. చూశారు కదా, ఇలా రౌండ్ మొత్తం కుట్టుకోవాలి ఇంకా లాస్ట్ వరకు. సో నీట్గా సర్దుకొని కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా గుండు పిన్నులు పెట్టి కుట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది, కానీ ఇంకా నాకు సమయానికి అవి దొరకలేదు, అందుకే ఇంకా స్పీడ్గా అయితే కుట్టేస్తున్నా, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి. కానీ చాలా జారుతుందండి ఈ పీస్ అయితే నేను గ్యారంటీగా చూపించాలని చూపిస్తున్నాను. ఇలాంటి పీసులలో ఇంత కష్టం ఉంటుంది కుట్టేకి అని, అంతే. చూశారు కదా ఎలా అస్సలు కుచ్చు కుచ్చు రెండు అయితే రెడీ అయిపోయినాయి, కుచ్చు కుచ్చు వచ్చేస్తుంది. అయినా కూడా కుడుతున్నా నేను. చూశారు కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే కుట్టుకుంటున్నానండి. ఇంకా గీసి చూపిస్తున్నాను కదా, కనిపించదు కుట్టేటప్పుడు అని. అదో చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఇంకా మన బ్లౌజ్ మనం కుట్టుకోవాలంటే కుట్టుకోవచ్చండి. ఇంకా నేనైతే మిషన్ కుట్టుకొని నేర్చుకోవడం అయితే నావి కుట్టుకోవాలనే నేను నేర్చుకున్నా, కానీ వస్తుంటే ఎందుకు వదిలిపెట్టాలని కుట్టుతున్నా నేను. చూశారు కదా, ఇలా నేను స్టార్ట్ చేసిందే నావి కుట్టుకోవాలని, ఇంట్లో నేర్చుకొని నావి మాత్రం కుట్టుకోవాలని నేర్చుకున్నా నేను. కానీ ఇంకా ముందు కుట్టేదాన్ని కాదండి. ఇప్పుడు నేను స్టార్ట్ చేసి 5 సంవత్సరాల నుంచి అయితే కుడుతున్నా. చూశారు కదా, ఇంకా మొదలు ఇది అయితే అయింది. ఇంతకుముందు వేరే పని చేసేదాన్నండి నేను. ఇప్పుడైతే ఇంకా బ్లౌజులు వస్తుంటే ఆ పని విడిచిపెట్టి అయితే ఈ పని పట్టేశాను. 5 ఏండ్లుగా అయితే నేను కుడుతున్నాను ఇవి. చూశారు కదా, ఇది వచ్చేసి ఇంకా క్రాస్ బెల్ట్ అండి. క్రాస్ బెల్ట్ అయితే కుడుతున్నాను. చూసారా, ఇలా ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నేను మీకు ఎవరికైనా కుట్టుకోవాలని ఉందంటే నేను చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, 2 క్రాస్ బెల్టులు అయితే ఇంకా కుట్టేస్తున్నా. ఇలా రెండు ఒకేసారి అయితే ఇలా కుట్టేస్తాను. ఏమంటే జారుతుంది కాబట్టి ఈ పీసు అసలు నాకే చేతులు ఇవి అవుతున్నాయండి. ఇలాంటి పీసులు కొత్తగా నేర్చుకునే మాత్రం ఎవరు తీసుకోకండి అస్సలు. పీసులు కొంచెం ఒక్కొక్క జాకెట్ పీసులు ఒక్కొక్క రకం ఉంటుంది. చీర మాత్రం బాగా వచ్చిందండి అది, కానీ బ్లౌజ్ పీస్ అస్సలు బాగలేదు అసలుకి ఇది. కానీ వాళ్ళు అక్క ఎలాగో ఒకటి కుట్టి అక్క చీర బాగుంది, ఇంకా చీరలోకి ఇదైతేనే సెట్ అవుతుంది అని అంటే ఇంకా తప్పలేదు నాకు కుట్టడము. చూశారు కదా, అస్సలు జారిపోతుంది పీస్ అస్సలకి. నాకైతే హెడేక్ వచ్చిందండి. ఇంకా ఒక కప్పు కాఫీ తాగితే కానీ హెడేక్ తగ్గదు ఇంకా. చూశారు కదా, ఇంకా రెండే అయితే కుట్టేశాను. ఇది కూడా కుట్టేస్తాను. ఇంకా రెండే రెడీ అయిపోయాయండి. ఇంకా ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ అయితే తగిలిస్తున్నాను నేను. సో డిస్టర్బెన్స్ సౌండ్స్ వస్తున్నాయి బయట నుంచి. చూశారు కదా, ఇలా కొట్టేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్టున క్రాస్ బెల్ట్ అయితే కుడుతున్నానండి నేను. చూసారా ఇలా. సో బయట నుంచి సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది కూడా ఇలా కుట్టేసుకోవాలి.
ఇంకా నేనైతే ఉక్సులు పట్టి వేయడం చూపిలేదండి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే చూపించడం లేదు. ఇంకా హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇంకా ఎవరికన్నా కావాలంటే క్లియర్గా అయితే పెడతాను. ఉక్సులు పట్టి అయితే చూపించలేదు. ఇప్పుడు అయితే హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తాను నేను. హ్యాండ్స్ షోల్డర్ అయితే జాయిన్ చేస్తున్నా. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ కూడా చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా ఇలా. సో కన్ఫ్యూజ్ అవుతున్నా ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. షోల్డర్ అయితే రెండు పార్ట్లు అయితే కుట్టేయడమే ఇలా. చూసారు కదా. ఇంకా ఈ రెండు అయితే రెండు రెండు కుట్లు వేసుకోవాలండి. నేను ఒక కుట్టు అయితే చూపించున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడ ఫ్రంట్ పార్టున కొంచెం లోతు అయితే తీసుకోవాలండి. చూసారు కదా ఇలా లోతు కొంచెం అప్పుడు కొంచెం తీసానండి కట్ చేసేటప్పుడు, ఎక్కువ ఉన్నట్టు కనిపించింది నాకే, అందుకే హ్యాండ్స్ అయితే చూపించలేదండి. జాయింట్ చేసేది మాత్రమే చూపిస్తున్నా. సో దానికి టైం చాలా పట్టింది హ్యాండ్స్కి జాయింట్ చేయడము, అసలు జారిపోతుంది, అందుకే నేనైతే చూపించలేదండి. హ్యాండ్ కుట్టడం అయితే ఇలా అటాచ్ చేసేది మాత్రమే చూపిస్తున్నాను, చూసేయండి. సో ఇలా బ్యాక్ పార్ట్న అయితే మధ్యలో ఇలా కుట్టేసుకోవాలండి. మధ్యలో నుంచి జాయింట్ చేసుకోవాలి హ్యాండ్ జాయింట్. సో బాగా నీట్గా కరెక్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా ఇలా ఇది కూడా ఇలా పెట్టి కుట్టడమే. ఇంకా సేమ్ ప్రాసెస్ ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టాలి. ఇంకా చూసారు కదా ఇలా. సో చూసారా ఇలా తిప్పేయాలండి. ఇంకా కింద క్లాత్ కుచ్చు పడుకోకుండా చూసుకొని అయితే కుట్టుకోవాలి, లేకుంటే కింద క్లాత్ పడింది అనుకోండి మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. ఎంత కుట్టినా చూడండి ఈ కుచ్చు మాత్రం పోలేదు. సో మంచి క్లాత్ తీసుకొని అయితే చూపించవచ్చు ఫ్రెండ్స్ మీకు, కానీ ఇలాంటి క్లాత్లలో చూపించాలని అనుకున్నా నేను, కష్టమైనదే చూపించాలని అనుకున్నా, అందుకే చూపిస్తున్నా. చూసేయండి, మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఇలా కొలతలు అయితే తీసేసుకోవాలండి. ఆల్తీ బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, దానికి హ్యాండ్స్ ఇలా కొలతలు తీసుకొని మనము ఇలా మార్క్ అయితే వేసేసుకొని కుట్టేసుకోవడమే. ఇంకా చూసారు కదా ఇలా కుట్టేసుకోవాలి. 40 సైజ్ బ్లౌజ్ అండి, పెద్దది, అసలు బ్లౌజ్ పీస్ అసలు సరిపోలేదు. సో జాయింట్లు జాయింట్లు అయితే వేసి కుట్టాను, అవన్నీ చూపించడం లేదండి నేను. సో సింపుల్గా అయితే ఇలా చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా పైపింగ్ అయితే అవన్నీ అటాచ్ అయితే చేశానండి. ఇప్పుడు పైపింగ్ అయితే చేస్తున్నా.
సో ఇలా పైపింగ్ క్లాత్ 1.5 ఇంచు తీసేసుకొని మడిచి కుట్టాలండి. మడిచి కుట్టిన తర్వాత వచ్చేసి ఇంకా పైపింగ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. సో ఎవరికన్నా కావాలంటే చెప్పండి, క్లియర్గా ఇది పెడతాను, లేకుంటే ఏం లేదు. చూసారు కదా, ఇలా ఇంకా ఇలా కుట్టేసుకోవడమే, ఇంకా పైపింగ్ ఇలా చేసుకోవడమే. ఆ కింద క్లాత్ కిందికి మడిచేసి దానిపైన ఇది పెట్టేసి ఇలా కుట్టేయడమే ఇంకా పైపింగు. సో ఇలా మొత్తంగా అయితే రౌండ్గా నీట్గా సర్దుకొని అయితే కుట్టుకోవాలండి పైపింగు. సో నేను థ్రెడ్ అయితే వేయలేదు, మామూలుగా అయితే కుట్టేశాను ఇలా. థ్రెడ్ పైపింగ్ సపరేట్ ఉంటుందండి, దానికి ఎక్కువ డబ్బులు అయితే పడుతుంది. సో మేము థ్రెడ్ తెచ్చుకోవాలి, మళ్ళీ చేసుకోవాలి కదా. సో ఇంత బ్లౌజ్ కుట్టినా మాకు 110 రూపాయలే ఇస్తారండి. ఏం చేస్తాం, ఒకటే ఏ సైజ్ బ్లౌజ్ అయినా అంతే ఇస్తారు. ఇంకా పెద్ద సైజ్ బ్లౌజులకి ఎంత కష్టం ఉంటుందో మాకు మాత్రమే తెలుసు. చూసారు కదా, ఇలా ఇంకా రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా పైపింగ్ ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇంకా ఒక సుల్పట్టి కూడా చూపించలేదండి.